ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అస్మద్గురుభ్యో నమః. రామకథాసుధని ఆస్వాదిస్తున్న రసజ్ఞులైన శ్రోతలకి నమస్సుమాంజలు. మనం STPv సీతమ్మ గారు రచించిన శ్రీమదాంధ్ర వాల్మీకి వచన రామాయణం బాలకాండలో 38 సర్గలు పూర్తి చేసుకున్నాం. ఈరోజు 39వ సర్గని చదువుకోబోతున్నాం. 36, 37 సర్గలలో కార్తికేయ జనన వృత్తాంతాన్ని చెప్పారు, మనం విన్నాం. 38వ సర్గలో సగరుని వృత్తాంతాన్ని, భాగీరథిగా గంగ ఎలా మారింది అనే వృత్తాంతాన్ని చెప్పబోతున్నారు తర్వాతి సర్గలలో. ఇప్పుడు 38వ సర్గలో జరిగిన కథని ఒక మారనుకుందాం. అయోధ్యను పూర్వం సగరుడనే మహారాజు పరిపాలించేవారని, ఆయనకి కేశిని సుమతి అని ఇద్దరు భార్యలున్నారని, భృగు మహర్షి యొక్క వరం చేత కేశిని యందు వంశకరుడైన పుత్రుడు కలుగుతాడని, సుమతి యందు 60,000 మంది పుత్రులు కలుగుతారని మనం విన్నాం. కానీ కేశిని యొక్క కుమారుడైన అసమంజుడు చాలా క్రూరుడుగా మారాడని, సగరుడు పురం నుంచి వెడలగొట్టారని, కానీ అతని కుమారుడైన అంశుమంతుడు సారా సత్యవంతుడు, ధర్మనిష్ఠుడు అని చెప్పబడింది. ఇప్పుడు సగరుడు క్రతువు చేయడానికి ఉపక్రమించారు అని 38వ సర్గ ఆ వాక్యంతో ముగిసింది. ఇప్పుడు 39వ సర్గలో ఏ కథ జరిగిందో విందాం. 39వ సర్గము. సగరుడు అశ్వమేధము చేయ ఇంద్రుడు యజ్ఞాశ్వమును అపహరించుట. హిమవంతమునకు వింధ్యకు నడుమునున్న ప్రదేశము పవిత్రము. అచ్చట యజ్ఞము చేయుట యోగ్యము కావున సగర మహారాజు యజ్ఞమునకు వలయు సామగ్రిని సంగ్రహించెను. అశ్వమేధమును చేయుటకై అశ్వమును వదిలి దాని వెంట అంశుమంతుని ససైన్యముగా పంపెను. కాని యజ్ఞము చేయి నాటికి మాయ చేసి ఇంద్రుడు యజ్ఞాశ్వమును హరించెను. అప్పుడు యజ్ఞము చేయించు ఋత్విజులు సగరునితో నిట్లనిరి, నీ క్రతువునకు భంగపరచుటకై ఎవరో నీ యజ్ఞాశ్వమును హరించినారు. దీనివలన నీకును మాకును కూడా దోషము సంభవించును. కావున నీవెట్లైనను అశ్వమును పొంది క్రతువును పూర్తి కావించుము అని వారిట్లు పలుకగా సగరుడు తన 60,000 మంది పుత్రులను చూచి ఇట్లనెను. సగరు కుమారుల అశ్వము నిమిత్తమై భూమిని త్రవ్వుట. పుత్రులారా, ఋత్విజులు నాచే మంత్రపూతకముగా యజ్ఞము చేయించుచుండగా దొంగతనముగా రాక్షసులు అశ్వమును కొనిపోయిరి. ఈ సర్వం సహా చక్రమున ఆ దొంగ దొరక వరకు వెతుకుడు, వెనుకకు తిరగవద్దు. నేనును మనుమడుగు అంశుమంతుడును మునులును ఇచ్చట నుందుము. మీరు వెళ్ళి యజ్ఞాశ్వమును వెతికి తెండన వారు ఉత్సాహంతో వెళ్ళిరి. ఒక్కొక్కడొక్కొక్క యోజనము చొప్పున భూమిని గొడ్డళ్లతోనూ శూలములతోనూ వివిధ ఆయుధములతోనూ త్రవ్వగా భరింపరాని ధ్వని కలిగెను.
చచ్చెడు పాముల సమూహముల యొక్కయు క్రూర జంతువుల యొక్కయు ఆర్తధ్వనులు చచ్చెడు రాక్షసుల యొక్క మూల్గులును నలుదిశల యందధికమయ్యను. అట్ల 60,000 మంది 60,000 యోజనములు త్రవ్విరి. భూమి ఎంతయు చిందరబందర అయ్యను. దేవతలు బ్రహ్మతో సగరకుమారుల వృత్తాంతము తెచ్చెప్పుట. సగరపుత్రులిట్లు సమర్థతతో జంబూద్వీపమును త్రవ్వి యజ్ఞాశ్వము కొరకు వెదకజొచ్చిరి. గంధర్వులు, యక్షులు, దేవతలు కూడి బ్రహ్మయొద్దకు జని, ఓ దేవా, భూమి ఎంతయు సగరపుత్రులతో త్రవ్వబడినది. యజ్ఞాశ్వము కొరకై వారు భూమిని మిట్ట పల్లములొనర్చిరి. పెద్దలు పిల్లలనక కనబడిన వారినెల్లా వీరే మా క్రతుహయమును దొంగలించెనని బాధించుచున్నారు. వారు చెలగి భూతాళినెల్ల కలత పెట్టుచున్నారు అని విన్నవించిరి. ఇదండి 39వ సర్గలో జరిగిన కథ. సగరుడు అశ్వమేధం చేయాలని పూనుకున్నాడు కదా. అప్పుడు ఆ యజ్ఞాశ్వాన్ని వదిలితే ఇంద్రుడు యజ్ఞాశ్వాన్ని తస్కరించాడు. అప్పుడు ఇక ఋత్విజుల యొక్క ఆదేశం చేత తన 60,000 మంది పుత్రుల్ని ఆ అశ్వాన్ని వెతుకుటకై పంపించగా వారి భూమినంతా తవ్వి తవ్వి ఎత్తుపల్లాలు మట్టపల్లాలుగా చేసేస్తుంటే దీన్ని చూసి భయపడిన దేవతలు బ్రహ్మ వద్దకు పోయి వారు సగరపుత్రులు ఇలా భూమిని అల్లకల్లోలం చేస్తున్నారు అని చెప్పి మొరపెట్టుకోవడం ఈ సర్గలో మనం విన్నాం. మరో సర్గలో జరిగిన కథని ఇంకొక భాగంలో చదువుకుందాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.